నమస్తే, welcome to Prasad Garden Zone. ఈ హార్వెస్ట్లు చూడగానే మీకు అర్థమై ఉంటుంది ఇవి ఎవరి గార్డెన్ నేను విజిట్ చేయడానికి వెళ్ళాను. ముత్యాల సత్యరాజు గారు, వేల్పూరు గ్రామం, తణుకు దగ్గర, వెస్ట్ గోదావరి జిల్లా. ఈ ఆయన నేను ఒక ఇంటర్వ్యూలా కాకుండా గార్డెన్ నేను చూస్తూ ఆయనతో మాట్లాడేస్తూ ఆయనతో కలిపి ఒక మాట్లాడుకుంటూ ఒక సందర్భంగా పిచ్చపాటి మాట్లాడుకున్నట్టుగా వీడియో అంతా ఉంటుంది. అందులో ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఎక్కడ ఎడిట్ చేయకుండా కొన్ని కొన్ని పాయింట్లు మాత్రం మధ్యలో తీసి మిగతా అన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగానే చేసిన దాంట్లో మళ్ళీ అక్కడ వాయిస్ ఓవర్ అవసరమైన చోట మాత్రమే నేను ఇచ్చాను. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ కాకుండా బోల్డ్ విషయాలు మీకు తెలుస్తాయి. ఓకే అండి. ఇది సత్యరాజు గారి ఇల్లు. ఇంటి బయట నుంచే మనకు తెలిసిపోతుంది గార్డెనింగ్ అంటే ఆయనకి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది. చూడండి, పువ్వుల మొక్కలు చక్కగా లోనకి ఎంటర్ అవ్వగా ఇంకా పూర్తిగా ఎంటర్ అవ్వకుండానే ఆయన మాకు ఆయన హార్వెస్ట్ చూపించడం మొదలుపెట్టారు. అంటే ఆయన తీసినటువంటి ఆనప 20 కేజీల ఆనప అంటారు, పెద్ద ఆనప వస్తుందంటే రెండు తలలు ఉంటాయంటే చిన్న బుర్ర పెద్ద బుర్రలు అంటూ ఉంటాయి.
ఇదిగో సార్ రామారావు వేసిన 20 KG double round.
చూసారు కదా, చూపిస్తున్నారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
అయితే 20 కేజీ రాలేదు, ఎందుకంటే లేట్గా పెట్టాను నేను.
ఓకే అండి,
బ్యాగ్లోనే ఎక్కువ రోజులు ఉండిపోయింది. ఈ విత్తనాలు కూడా తీసా, ఒక కాయ వాడేసాను, ఒక కాయ తీసాను.
అది 20 కేజీలు ఉంటుందని చెప్పేసి, కానీ కొద్దిగా తక్కువ వచ్చింది మాకు అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ మనం పైకి వెళ్ళిపోయి గార్డెన్ చూద్దాం. టెర్రస్ మీద రెండు టెర్రస్లు ఉన్నాయండి. దానికి రెండు టెర్రస్లు, ఒక ఫ్లోరు గ్రౌండ్ మీద ఉంది. ఇది టెర్రస్ మీద అనమాట. టెర్రస్ మీద మాకు ఇవన్నీ చూపిస్తూ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా అన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఆయన ఏమేం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. పైన రెండు మడులు కట్టారండి. ఆయన సత్యరాజు గారు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఏమో రావు గారు నాతో పాటు వచ్చిన ఆయన. వీడియో నేనే చేస్తుండడం వల్ల నేను మీకు వీడియోలో కనిపించడం, నా మాటలు వినిపిస్తుంటాయి అంతే. మనం ఎప్పుడు చేసే విధంగానే రెండు మడులు, పెద్ద పెద్ద మడులు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. మధ్యలోనేమో కుండీలు పెట్టారు. అన్ని 10 లీటర్స్ కుండీలు, 20 లీటర్ల కుండీలు అండి. చాలా బాగా పండిస్తుంది. వచ్చింది అన్ సీజన్ కాబట్టి మీకు అంతగా ప్రొడక్షన్ ఇక్కడ కనిపించట్లేదు. ప్రస్తుతం అన్ సీజన్ టైం నడుస్తుంది కదా. అయినా సరే ఆయన చేసే పద్ధతులు ఏంటో తెలుసుకుందాం అని వచ్చింది. ఇది చూడండి, ఇది దగ్గర దగ్గర 150 సొరకాయ ఆనపకాయలు కాసిందండి. 150 కాయలు కాస్తుంది ఒక్క క్రాప్లో. ఒక్క క్రాప్లో 150 కాయలు ఇంకా కాస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా ఏ ఎరువులు ఇస్తున్నారో ఏంటో అన్నీ కనుక్కున్నాను నేను చెప్తారు. దీని మాను కూడా చూద్దామండి కిందకి వెళ్ళి ఒకసారి. అసలు ఇది నేల మీద వేసినటువంటి పాదు అనమాట. ఇది నేల మీదకి వెళ్ళి అది కూడా చూపిస్తాను మీకు. ఈ ఆనపాదు యొక్క మాను చూడండి ఎంతలా ఉందో. అయితే నేల మీద వేసినంతట్లో అన్ని పాదులకి ఇలా రాదు, మంచి విత్తనం కాబట్టి ఈ విధంగా వచ్చిందన్నమాట. దగ్గర దగ్గర 1.25 1.5 అంగుళం వెడల్పు ఉందండి. అది 1.5 అడుగులు వెడల్పులో ఉన్నది ఈ పాదు. అందుకే 150 కాయలు పైనే కాసింది అది ఇంకా. ఓకే అండి, చూడండి.
కాయలు
వెనక పెట్టినప్పుడు వస్తే బాగా వస్తుంది.
అదే అదే తెలియదులేండి అయ్యి ఒక్కోటి ఒక్కోటి.
అంటే మనకి పౌర్ణమికి వెనక ముందు పెట్టింది మంచిది.
అది దానివల్ల ఏంటంటే మనకి ఒకటండి, సముద్రం ఆటుపోట్లు ఎలాగో
అంటే తగ్గి కొలిది.
అలాగా.
వస్తాయి. ఎందుకు వస్తుంది? చంద్రుడి ప్రభావితం వల్ల ఆటుపోట్లు వస్తాయి.
అవును అవును.
అలాగే ఏంటంటే చంద్రుడు కిరణాల వల్ల ఏంటంటే జర్మినేషన్ బాగా ఎక్కువ ఉంటుంది.
అదే
అందుకని పౌర్ణానికి ముందు తర్వాత ముందు రోజుల కన్నా అమావాస్య కన్నా ఇది బాగుంటుంది.
అమావాస్య దగ్గర దగ్గర చేసి పెట్టకూడదు.
దగ్గర పెట్టకూడదంటే ఒకటే జర్మినేషన్ ఉండదు. 4 గింజలు పెడితే ఒకటి వస్తుంది అనుకుంటే ఎఫెక్ట్ ఉంది.
అంటే ఎఫెక్ట్ ఉంటుంది, సంథింగ్ ఎఫెక్ట్ ఉంటుంది మొత్తం మీద.
అదే అండి, అదే
అది
మనం
అది తెలీదు, అది నాకు తెలియదు, నాకు ఐడియా లేదు, నేను పెట్టేస్తున్నా.
ఇలాంటి ఏంటంటే
ఇప్పుడు నారింజ అండి, ఇది ఒకటి 70-80 కాయలు కాస్తుంది ఎప్పుడు కాసినా.
ఇవి ఎప్పుడు ఉంటాయండి, ధరకు వచ్చేది విపరీతంగా ఉంటాయి కాయలు.
అబ్బో ఎన్ని కాయలు కోసాను, ఇంట్లో కూడా ఉన్నాయి ఇంకా 10-15 కాయలు ఉన్నాయండి.
తీపి నారింజ అండి ఇది.
తీపి నారింజ అంటే పులుపు తక్కువ ఉంటుంది. తీపి
వడ్లమూరి నారింజ అంటారా ఏంటి? వడ్లమూరి నారింజ.
తెలియదండి, మన పేరు తెలియదు. కడిలో కొన్నాను.
అవి వడ్లమూడి
ఇదిగో దీనికి ఏదో జబ్బు వచ్చేసింది, రాలిపోతుంది.
అదే నారింజ అండి ఇది.
ఇదిగో కాదు కదండి, ఇది వాటర్ యాపిల్. నిన్నే అనుకున్నాను దీనికి ఏంటి ఇలాగా
వాటర్ యాపిల్ ప్రూనింగ్ చేసేయాలండి ఇప్పుడు అది.
అయ్యే ఉన్నాయి కాయలు.
తీయాలండి. దీనికి పైన పెస్ట్ వచ్చింది చూసారు, ఇది ఇదే.
ప్రూనింగ్ చేయాలి.
దానికి ఏమైందంటే మొన్న వేప నూనె అది కొట్టేశాను. ఓల్డ్ వేస్ట్ డికంపోజర్ కొడితే కంట్రోల్ అవ్వాల.
అందుకే
వేప నూనె దెబ్బ కనుకుంటే ఇది రాలిపోతుంది.
రాలిపోతుంది.
పోలే రానివ్వండి, ఏం పర్లేదు.
రాలిపోతే మళ్ళీ అది వస్తుంది చిగురు, ఏం కాదు.
ఇగో అడ్వాన్స్గా వచ్చినాయి, నేను కోసేస్తాను. 20 కాయలు ఉంటే వీటికి కూడా
మనం వేసాక ఒకసారి ఒక 2 నెలలు 3 నెలలు కాపు డైరెక్ట్ వస్తుందా కంటిన్యూస్గా, లేకపోతే 2-3 మంత్స్ వస్తుంది?
వస్తుందండి. 2 నెలలు అంటే ఫస్ట్లో బాగా మొదలవుద్ది, వెళ్ళి కొద్ది తగ్గిపోతుంది.
ఎక్కువ వస్తుంది.
మీకు 4 నెలలకి లైఫ్ అయిపోతుంది.
పాలినేషన్ చేస్తున్నారా లేకపోతే
ఏం లేదండి, అసలు ఎక్కడ పాలినేషన్ చేయట్లా, అది వచ్చేస్తుంది.
చేయట్లేదు? ఆటోమేటిక్గా అది అయితే అయినట్లు లేదా లేదు.
సెల్ఫ్ పాలినేషన్ అటండి మొత్తం. ఎందుకంటే ఫ్లవర్స్ ఎక్కువ, మేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువగానే ఉంటున్నాయి కదండి, అందుచేత సెల్ఫ్ పాలినేషన్ బాగానే అవుతుంది.
అదే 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 మొత్తం మీద ఉన్నాయి కాబట్టి పర్లేదు.
ఇది చిత్రాడ కాదండి, విల్లుపురం బీర. ఇది చాలా లావు అవుద్ది, కన్ను ఎక్కువ పెద్దది ఉంటుంది.
విల్లుపురం బీర అండి.
చిత్రాడకి ఇంత కన్ను ఉండదు.
అది వెడల్పు ఉంటుందండి చిత్రాడు బీర, ఇక్కడి నుంచి ఇలా లావు వస్తుంది,
వెడల్పు ఉంటుంది. ఇదేమో ఇది బాగా లావు వస్తుంది, అడుగు పైన వస్తుంది, బాగా వచ్చింది.
పొట్టు ఉంటుంది.
నేను ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేశాను.
విల్లుపురం అండి, విల్లుపురం బీర ఇది.
విల్లుపురం తమిళనాడు దగ్గర, మద్రాసు దగ్గర ఉంది విల్లుపురం.
టేస్ట్ బాగుందండి ఇది.
టేస్ట్ బాగుంది,
అదే ఫైనల్గా మనకు టేస్ట్ బాగోవాలి ఏదన్నా సరే, ప్రొడక్షన్ ఎక్కువ ఉండాలి.
టేస్ట్ బాగుంది, గుల్లలు ఉన్నాయి. ఇది కాకుండా నేను ముందాక చూపించాను సార్, 25 అంగుళాలు వచ్చినాయి అన్నది. అది సత్తెనపల్లి నుంచి తెచ్చారు ఎదురుళ్ళని. అది వాటర్ తక్కువ ఉంటుంది, గుంజు ఎక్కువ. కాయ 18 అంగుళాలు వస్తుంది, మినిమం 18 అంగుళాలు వచ్చేస్తుంది.
పీచ్ అది బాగుంటుందండి. పీచ్ అది ఎక్కువ ఉంటుందా?
పీస్ తక్కువ, గుంజు ఎక్కువ, వాటర్ తక్కువ.
తక్కువ.
ఇది పిండితాం మనం, దాన్ని దీంట్లో పిండితో వచ్చిన దాంట్లో సగం కూడా రాదు వాటర్. గుంజి కండ ఎక్కువ,
కండ ఎక్కువనా?
అది బాగా.
అదేంటండి క్వాలిటీ? అదేంటి ఏ వెరైటీది?
అది దేశవాళీ, దేశవాళీ మీకు హైబ్రిడ్ అయితే డార్క్గా ఉండి ఈళ్ళు ఉంటాయి.
దేశవాళీలో. అవునవును.
ఇది అలా కాదు, మామూలు బీరకాయలు ఈ బీరకాయలాగా వస్తుంది, ఈ టైప్లో వచ్చి పొడుగు వస్తుంది, బాగుంది.
బాగున్నాయండి బీరకాయలు, చాలా బాగున్నాయి.
ఇది సీడ్లెస్.
సీడ్లెస్ అండి ఇది, సీడ్లెస్.
ఇది సీడ్లెస్ అండి ఇది. ఓకే.
ఇది పెద్ద కాయలు.
చూడండి అక్కడ ఒక్కోటి 200 గ్రాములు కూడా వస్తుంది కాయ.
ఇవి పెద్ద కాయలండి.
చాలా పెద్దవి ఉన్నాయి.
ఏదో గుర్తులండి, మొన్న లాస్ట్ ఇయర్ అయితే ఈ కిందకి తగిలేసింది నేలకి.
అవునా, అదే కిందటిసారి నేను వచ్చినప్పుడు ఉన్నాయి. అవునవును
ఇది స్వీట్ అండి, సీడ్లెస్.
మీకు సీడ్లెస్ మీకు ఎప్పుడు వచ్చింది ఇదిగోండి, ఎలా ఇది కొత్తగా వస్తుంది చూడండి.
సీడ్లెస్.
అవును, ఇది కొత్తది.
6 కాయలు ఉన్నాయి దీన్ని,
అవును, ఇవన్నీ పెరిగేటప్పటికి ఎంత అవుతుంది, ఎంత అవుతాయి ఇదే.
5-6 కాయలు, 6 కాయలు, 8 కాయలు గుర్తండి ఇలాగే వస్తుంది. ఇది లేతే
ఇదే సీడ్లెస్ అనమాట.
నేను 100 కాయలు కోసాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పూత వస్తే మళ్ళీ వచ్చేస్తుంది. అక్కడక్కడ పూత మళ్ళీ మొదలవుతుంది.
వచ్చేస్తుందండి ఇంకా మళ్ళీ అయిపోతుంది.
ఇదేమో తాయి రెడ్ లేడీ అండి,
బొబ్బాస్కాయ.
ఒక చిన్న కొలను అలాంటిది కూడా ఉందండి ఆయన ఇంట్లో.
వస్తాను.
అయితే దీంట్లో కలువలు వేశారు, ఇంకా పూత రాలేదంట. ఏదో చిన్న రెక్టాంగులర్ షేప్లో కట్టి దాంట్లోనేమో చేపలు కూడా వేశారు. ఆర్నమెంటల్ ఫిషెస్ ఉంటాయి కదా చిన్నవి, అవి కూడా వేశారు. చుట్టూనేమో పూల మొక్కలు ఇలాగా వేశారు అన్నమాట. చాలా అందంగా ఉందండి ఇది కూడా, చాలా బాగుంది.
400 గ్రాములు వస్తుంది ఒక్కొక్క కాయ.
ఈ కాయ బాగానే ఇంతవరకు నేను
ఇదేనండి.
ఇదే ఇప్పుడు కాపు అయిపోయి మళ్ళీ పూత వస్తుందండి.
వచ్చేటప్పుడు ఉన్నాయి. అదిగో వస్తుంది కదా
ప్రతి దానికి బుట్ట కడుతున్నాను నేను నెట్.
అర కేజీ వచ్చేస్తుంది ఇంచుమించు.
అర కేజీ 950 వచ్చిందండి 2 కాయలు. నేను తాయి
ఇది థాయ్ వెరైటీ అండి ఇది.
కాయ
వెరైటీ.
ఓకే ఓకే.
మళ్ళీనే
మీకు ఎప్పుడు చూసినా ఒక 40 కాయలు వస్తాయి, పెట్టుకుని 40 ఉంటాయి.
ఎప్పుడూ ఉంటానే ఉంటాయి, ఎప్పుడూ ఉంటారు.
ఇది మంచి వెరైటీ, ఇలాంటిది వేసుకుంటే ఒకటి చాలు.
చాలా మంచిది. నాకు మాత్రం సంవత్సరానికి 2 సార్లు ఇస్తుంది.
అటువంటి వేసుకోవాలి. అదే నేను
ఈ 4 సంవత్సరాలను చాలాసార్లు కోసాను నేను. మొన్న
అదే అదే
ఓకే ఓకే.
అయిపోయింది లాస్ట్.
దీన్ని ఏమని అడిగారండి మనకి బజార్లో అండి మీరు కొన్నప్పుడు?
ఏమి లేదండి, ఎవడు మోసం చేస్తాడో తెలీదు, తెచ్చుకున్నది కానీ తెలీదు.
అంతే అంతే, మనం తెచ్చుకుంటామే అదే.
ఇవన్నీ ఈ కట్టేస్తాను మొత్తం, ఎందుకంటే పురుగు రాకుండా.
అవి కట్టేస్తే ఏం పట్టమండి, పురుగు రాదండి, వెంటనే వచ్చేద్దండి
తాయి వెరైటీకి ఏంటి గాజుకి వాళ్తే పురుగు వస్తుంది. ఇక్కడ అయితే ఇంతవరకు ఒక కాయ కూడా రాలేదు ఈ 4 సంవత్సరాల్లోనూ.
అది. ఈ కడితే ఇంకా పోదండి.
కింద దానికి 14 కాయలు అయితే 14 కాయల్లోనూ పురుగు వచ్చింది. మొత్తం మొక్క తీసేసాను, మొత్తం మొక్క తీసేసాను. ఎందుకంటే మనకు కాయ పనికిరాదు.
అవునండి.
మొక్క తీయక్కర్లేదండి, ఈ కట్టేసుకున్న సరిపోతుంది
ఇక్కడ అప్పారావు గారు ఇచ్చారు విత్తనాలు విల్లుపురం బీర. అది ఎంత ఏమండి
మీకు అక్కడికి మంచిగా
పైనాపిల్ అండి ఇది పింక్.
పైనాపిల్ సచివాళ్ళు తెచ్చాను, కాయలు తినేసి చేసింది ఇది. ఎంత చట్నీ ముగ్గితే
కాయ తినేసాక కింద కోసేసేస్తే మళ్ళీ వచ్చిందండి.
కాయ
పై తలకాయ అండి, పై
పై తలకాయ
అదే
తలకాయ.
వేయటమేనండి, ఏదైనా అంతే.
అప్పుడు ఏం చేశానంటే తలకాయలన్నీ
పైనాపిల్
వస్తుంది కదా.
గ్లాసులో నీళ్ళు పోసి పెట్టా ఏర్లు వచ్చేదాకా.
ఏర్లు వచ్చేదా.
ఫస్ట్ మాత్రం 20 నెలలకు వచ్చింది కాపు. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం వస్తుంది కాయ. ఇంత టేస్ట్ అయిన పైనాపిల్ నేను చూడాల.
అదే అదే మంచిది.
అంటే పంచదార వేసిన
అంటే కలర్ పింక్ వస్తుందండి. కలర్ మామూలేనా? మామూలు కలరేనా?
మా ఊళ్ళు అంటే మీకు చూపిస్తాను, అంటే రెడ్ వస్తుంది మామూలుగా.
కానీ మనం కొనే రెడ్ కాదు కదా, అంటే మామూలు పైన కూడా ఈ రెడ్గా ఉన్నాయి.
పండు రంగు వచ్చేస్తుందండి, పసుపు రంగు వచ్చేస్తుంది ముగ్గినప్పుడు, కలర్ మారిపోతుంది,
అదే అదే అది బాగుంటుంది. అప్పుడు తయారైందని లెక్క దానికి.
తయారవుతుంది. ఇక్కడే వాసన వచ్చేస్తుందిగా.
అదే అదే
అప్పుడు కోసి పెట్టి తీసేసా కానీ మా మిస్సెస్ నాకు వద్దు మొర్రో అంటే ఇక్కడ వదిలేస్తా, విత్తనాలు పడిపోని.
నేను మొన్న తీసాను. అవును అదే మళ్ళీ వచ్చేసింది.
ఈ తుక్కంతా పోగు చేసి వీటిలో కప్పెట్టాను ఇక్కడ.
అవును అదే కదా మరి, అదే కదా ఎండిపోయిన
అదే అవన్నీ ఇప్పుడు ఆవిడ వస్తుంది. ఆవిడ వచ్చినప్పుడు ఏం చేస్తానంటే అక్కడక్కడ తులిసేసి ఎంత వేసేసి మట్టి కప్పెట్టేస్తున్నా,
దాంట్లో పెట్టేయడం, మట్టి కప్పెట్టేది కనపడకుండా ఉంటుంది అంతే.
మగ్గిపోతుంది అందుట్లో.
ఇది ఇయే మీరు ఇప్పుడు అక్కడ చూసారు కదా పంపర్ పనస
అలా.
పంపర్ పంట సంవత్సరానికి 2 కాయలు వస్తుందండి గ్యారంటీ. ఆ సంవత్సరం గ్యారంటీకి 2 కాయలైనా ఉంటాయి, అవి ఎక్కువ రావు, నిలబడతల పోతొచ్చిన.
అదే
బీరపాదు నాయి ఇలా వచ్చేసి చిన్న చిన్నవి ఆగిపోతున్నాయండి. ఇవి బాగానే వస్తున్నాయి.
ఇది ఇది విల్లుపురం బీర మన దగ్గర అప్పడం లేక.
అదే అదే అదే
ఇదిగోండి, ఇది పిప్పళ్ళు,
హుహుహు.
మిరియాలు లాగా ఉండే పిప్పళ్ళు, మెడిసినల్.
ఆ! పిప్పళ్ళు, పిప్పళ్ళ బస్తా అంటారు ఇయేనా? పిప్పళ్ళు.
కానీ మిరియాలు కూడా వచ్చినాయి. ఇదిగో వరుస నుంచి తెప్పించాను. ఇది మిరియాల మొక్క.
మొక్క అండి ఇది?
పాదే
మొన్న ఎవరో ఇస్తానండి నాకు ఫోన్ నెంబర్ ఇచ్చాడు.
ఆయే
సెమీ షేడ్లో ఉండాలండి అది.
సెమీ షేడ్‌లో ఉండాలండి ఇది.
ఒక ఆకుతో వచ్చింది, ఈ మూడు ఆకులు మన దగ్గరకు వచ్చాక వచ్చినాయి. ఇంకెక్కడ తోట వేయాలని చూస్తున్నాం,
వెయ్యాలి, కింద వెయ్యాలి.
హ్మ్.
ఇంకేయలేదు.
మొక్క ఆ!
మిరియాలు మొన్న ఇప్పుడు ఆయన
ఇది పాండవ బత్తి.
పాండవ ఒత్తి అంతే కదా!
బత్తి బత్తి అంటే ఒత్తి, అంటే పాండవుల వనవాసం టైంలో అడవిలో ఈ దివిట్ల కింద వెలిగించుకుని తిరిగేవారంట.
ఆ! ఒత్తి. ఆ! ఆ!
ఉమ్,
ఆ!
అయితే దీన్ని పాండవ బత్తి అన్నారు. యాక్చువల్గా ఇది కర్ణాటకలో ఫేమస్.
అంటే ఎక్కడ వెలిగిస్తారండి ఇది కొమ్మకా?
ఇది ఇప్పుడు ఉంది కదండి, మన ఇంటికాడ వేసి చూద్దాం.
ఆ! అంటే ఆకు వెలిగిస్తారండి ఇది?
ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఇలా చుట్టేసి ఇలా పెట్టేసి చివరి కొద్దిగా నూనె తీసి అంటించేస్తే అది వెలుగుతుంది.
ఆ!
ఇది దీపంలో ప్రమిదలో పెట్టేస్తే ఇది పీల్చుకుని వస్తూ ఉంటుంది. ఒత్తు టైప్లో పనిచేస్తుంది అన్నమాట.
ఓహ్! అదే. అదే. అదే.
అది ఊదుపత్తిలాగా
ఆ క్వాలిటీ ఉంది దానికి.
ఇప్పుడు పెడదాం, పట్టుకోండి మన ఇంటికాడ అదిగోండి, ఇదేమో
పాండవులు
డ్రాగన్.
పింక్ వెరైటీ అండి, ఇదేమో వైట్ ఫ్లాష్.
వైట్‌దండి. ఇది వైట్, అదేమో పింక్.
ఇది వైట్, ఇదేమో పింక్ వెరైటీ.
హ్మ్. కింద వేస్తారు నేల మీద ఇంకా.
తంబాలు పెట్టండి, ఎందుకంటే కింద వేస్తేనే ఎక్కువ ఈల్డ్ వస్తుంది అన్నారు.
హ్మ్.
ఎక్కువ అండి.
హ్మ్.
దాన్ని అలాగే వేసాము. దీనికి 2 years అవుతుందండి ఏజ్.
హ్మ్.
వాళ్ళు మొన్న సీజన్లో దీనికి ఒక 20 కాయలు, దీనికి 30 వచ్చినాయి.
బా! హ్మ్.
ఈ సీజన్ ఇంకా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇంకా బ్రాంచ్లు పెరిగిపోయి
హ్మ్.
అవునవును, పెరిగినాయి.
ఇప్పుడు ఒక మార్చి నెలలో ఒక కటింగ్ వేసేస్తే ఈ బడ్స్ వస్తాయండి.
హ్మ్.
కట్ చేసాక ఎక్కువ వస్తున్నాయి.
మార్చి నెలలో కటింగ్ అంటే ఇక్కడ కట్ చేసేస్తారు ఇలాగా? ఆ!
అవునండి, జస్ట్ 4 అంగుళాలు 5 అంగుళాలు కట్ చేసేస్తే బడ్స్ నెమ్మదిగా మొదలవుతున్నాయి.
ఆ!
ఎందుకంటే మే నెల నుంచి ఫ్రూట్ మార్చిలో చేస్తే అదేంటంటే మే నెల నుంచి ఫ్రూటింగ్ అవుతుంది యాక్చువల్గా.
హ్మ్. ఎప్పుడు మార్చి నెలలో చేస్తారండి ఇది? హ్మ్.
మార్చిలో చేస్తే అక్కడి నుంచి నెమ్మదిగా బయలుదేరుతుంది ఫ్రూటింగ్ అని.
హ్మ్.
అంటే మాస్టర్
మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి కరెక్ట్ టైం చూసుకుని చేసుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఇవన్నీ వంచుతున్నా, ఈ పైకి వెళ్ళిపోయిన అలా కూడా మళ్ళీ వంచి వంచేటప్పటికి నెమ్మదిగా నొక్కాడుతున్నాయి కథ.
ఆ! వంచాలి, వంచాలండి. హ్మ్. అవునవును. అవును.
అలా వంచి అలాగుండి ఇలా కిందకు వస్తున్నాయి.
లేతలు నిలబడతాయి. హ్మ్.
అలా ఉంచేస్తే ఉండిపోతున్నాయండి అలాగా.
ఆ! ఉండిపోతాయి.
వంచుతారు దీనికి ఏది ఇగో ఇప్పుడు దీనికి ఎంత ఇది పెట్టా 4 రోజులు అయ్యేటప్పటికి ఆ స్టేజ్కి అలా ఉండిపోతుంది కాబట్టి తర్వాత ఏం ఇబ్బంది లేదు.
ఏదైనా కట్టాలా? కట్టక అలా పెడుతున్నారా? అదే అదే, లేదంటే ఇంకా తర్వాత పైకి లాగదు.
లక్ష్మణ బలం అండి అది ఎందుకు కానీ లాస్ట్ ఇయర్ ఒక 20 కాయలు వచ్చినాయి.
ఇదే అండి లక్ష్మణ ఫలం.
ఇది లక్ష్మణ బలం 20 కాయలు వచ్చినాయి.
హ్మ్.
తర్వాత ఎగోండి పూత బోల్డ్ వస్తుంది, రాలిపోతూ ఉంటుంది చూడండి. పెద్ద సంపంగి పువ్వులో ఉంటుంది దాని పువ్వు, విపరీతమైన పూత వస్తుంది.
హ్మ్. హుహు. హుహు.
కానీ ఇప్పుడు కాదనుకోండి సీజను
కానీ లక్ష్మణ ఫలం నాకు మొన్న ఎవరో ఇచ్చారు కుండీలో కాయదంటారండి.
రాయదండి. అది కుండీలో బకెట్లో వేసాను, 20 లీటర్ బకెట్లో చాలా స్పీడ్గా ఎదిగిపోతున్నాను.
కాయలేదు.
ఆ డాబా మీద తీసుకొచ్చి కింద వేసా, ఇది ఇంకా స్పీడ్ వెళ్ళిపోయింది బాగా.
హ్మ్.
అదే అదే,
లాస్ట్ ఇయర్ మాత్రం వేసినప్పటి నుంచి కూడా 6 months నుంచి మొదలైంది.
తెల్ల నేరేడు కదండీ!
2.5 years అయిందండి. ఇది మూడో నాలుగో కాపు అనుకో, మూడో కాపు అండి.
హ్మ్. ఫుల్‌గా వచ్చేస్తది. అంటే తెల్లగా అంటే కాయ తెల్లగా ఉంటదండి లేకపోతే?
విపరీతం కాయ కాయ చూపిస్తాను మీకు, తెలుపు ఉంటుంది, కాయ తెలిపే
తెల్లగానే ఉంటుందండి.
హ్మ్.
ఉంటుంది.
హ్మ్.
కాయ తెలిపే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
హ్మ్.
మా వాళ్ళ నేరేడు మీద టేస్ట్ బాగుంది. ఇది
బాగుంటుంది.
ఇది గ్రాఫ్టెడ్ తెచ్చారండి.
గ్రాఫ్ట్ అయితే ఇది కూడా పెనుగొండలో కొన్నది.
అదే అదే
అదే కొన్ని మంచి అయినా చెడ్డ అయినా ఇది మంచిదైంది.
పెనుగొండ నర్సరీ ఉందండి పెనుగొండలో.
ఆ పెనుగొండ సిద్ధాంతం మధ్యలో పళ్ళ మొక్కలు ఉన్నాయి, ఎవరిక్కడ ఎవరో కొన్నారని చెప్పి వెళ్తే ఆడు చూసిన వెంటనే కొనేసాను.
వాళ్ళు కడియం నుంచే తెచ్చారు, కడియం నుంచే తెచ్చారు. అదే
వీడు ఎవడో బాగా దొరికాడు కదని 12 ఏ వందలు ఇక్కడ ఏదో వేయడానికి, కానీ అక్కడ తెచ్చిన మొక్కలు ఇంకా అక్కడే ఉంది.
ఇది ప్రొటెక్షన్ కండి, అది పురుగు ఏం పట్టకుండా
ప్రొడక్షన్కి,
అదే అదే కదా మరి.
ఫ్రూట్ ఫ్లై అది.
ఫ్రూట్ ప్రొడక్షన్కి పక్షులు తినకుండా.
ఇది తైవాన్దే.
ఎందుకంటే ఇది కాదు, ఇది మామూలు రకం అనుకుంటండి. మామూలు రకానికి అంటుకట్టారు తైవాను. ఆ తైవానికి పురుగు వచ్చిందని మొక్క చంపేశాను, మొత్తం తీసాను పైది.
తీకండి తీకండి, కట్టండి అలా.
ఇది కింద బరువు అయిపోయినట్టుంది.
బరువు అయిపోయింది, దేనికన్నా పెట్టండి.
దీనికి ఎక్కడన్నా పెట్టారు.
తలకాయ బరువు అయింది. పెడదాం పెడదాం. రెడ్ అండి, ఇది ఇప్పుడే వస్తున్నాయి గెల్లం.
వాటర్ యాపిల్ రెడ్ అబ్బా.
రెడ్ వెరైటీ. వీటిని కూడా ప్రొటెక్ట్ చేసుకోవడం కష్టమైపోతుందండి, పక్షులు తినేస్తున్నాయి. ఇవి ఇప్పుడు గెల్ల మొదలవుతున్నాయి. ఇవన్నీ చూసారు కదా, రొబ్బలకి కాడలు కూడా వచ్చేస్తాయి ఎక్కడ పడితే అక్కడ. ఇదిగోండి,
కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది కూడా, రెడ్ కూడా.
దీంట్లో కూడా హైబ్రిడ్ వెరైటీ వచ్చిందండి, సీడ్లెస్ వచ్చేసింది. మీకు సప్తగిరి నర్సరీలో ఉంది. మీకు ఇదిగోండి, ఇవన్నీ గెల్ల ఇదిగోండి మొదలవుతున్నాయి ఇప్పుడే.
సప్తగిరిలో అండి.
దీనికి ఒక సంవత్సరం అయితే చుట్టూ కర్రలపాతి నెట్ట కట్టాం. అబ్బో
ఆగింది అండి అప్పుడు చివరి చిలకలు తినకుండా
అదే మరి కొంతైనా తగ్గించుకోవాలి కదా, లేకపోతే ఎక్కువ తినేస్తున్నాయి. మనం రోజు ఇక్కడ ఉండలేము.
దూరే అవకాశం ఉంటే కిందకి దూరిపోతాయి అందులోంచి కూడా.
పక్షులండి, ఎలకలు కాదు. పక్షులు కిందకి వస్తే మరి ఏం తగులుకున్నాయని భయంతో మళ్ళీ రావు.
రా వాళ్ళనుకుంటే.
ఓ 2-3 సార్లు చేస్తే మళ్ళీ తర్వాత ఇంకా తగ్గుతాయండి.
ఇది కాపు అయ్యాక కథ ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాపు వచ్చే టైం అని చేయలేదు.
రెడ్ వాటర్ యాపిల్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అంటే.
ఇది మాత్రం అండి. ఇది
చిక్కుడుకు పేను బంక్ వస్తుంది కదా, అది మామూలుగా పోతుంది, నీమాయిల్ చల్లినా పోవట్లేదు.
బేకింగ్ సోడా, వెనిగర్, నీమ్ ఆయిల్ చేస్తే మాత్రం పోతుంది. ఈ మూడు కాంబినేషన్ మీద పోయింది నాకు ఈసారి, బాగా మాడిపోయింది.
పోయిందా?
దానికన్నా బూడిదకి బాగా పోతాయండి.
ఈ బూడిద వేసినా పోలేదు, చెప్తాం కదా. ఈ బూడిద
నేను వేసాను, పోయింది.
నాకు పోలేదు
వేసాను, నేను గెంజి కొట్టాను, గెంజి కొట్టినా పోలే.
నేనైతే పోయింది,
పోలేదు.
కానీ ఈ మూడు కరెక్ట్గా కలిపితే ఈ సంవత్సరం అక్కడ పోయింది నాకు, మాడిపోయినాయి.
నేను చెప్పాను ఇద్దరు ముగ్గురు ఏంటంటే నీమ్ ఆయిల్ ఉత్తి కాకుండా neem oil plus baking soda ఏంటి అంటున్నారు. వెనిగర్ చెప్పలేదంటే వెనిగర్ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ వేసేస్తుంటే ఆకులు మాడిపోతున్నాయి.
దోశ ఎక్కువైతే మాడిపోతుంది, మచ్చ
మాడిపోతాయండి.
అందుకని చెప్పి వెనిగర్ చెప్పకుండా neem oil with baking soda వేస్తే పోతున్నాయి మళ్ళీ.
వచ్చేస్తుంది.
అది కూడా ఎప్పుడండి, అది కూడా ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వేయాలి, ఈవినింగ్ కాదు.
ఈ సంవత్సరం నాకు అదే బాగా పనిచేసిందండి. చెమ్మ
ఎర్లీ మార్నింగ్ వేస్తే, ఎర్లీ మార్నింగ్ వేసింది
మీకు బూడిద పొద్దున మాట వేయాలి, ఎందుకంటే మంచు ఉండడంలో
మంచు కొంచెం
పొద్దున్న మంచుతో అతుక్కుపోద్ది.
అంటుకుంటుంది.
అది కరెక్టే.
గెంజి కూడా పొద్దున మాట ఎండ రాకుండా కట్టమన్నాడు, ఎందుకంటే
నా దగ్గర ఎలా
ఎండలోనే అట్టకట్టేస్తుంది.
ఎండకి ఎండిపోయి పెచ్చి కింద రాలిపోద్దని.
పెచ్చి కింద కట్టేది రాలిపోతే
ఇదేమో డార్క్ గ్రీన్ బాటిల్ షేప్, ఇవేమో ఇందాక చూసారు సార్, అది రెండు అడుగులు బాటిల్ గార్డు లైట్ గ్రీన్.
7 అడుగులు
అవి ఇదిగోండి, ఈ 7 ఫీట్ది
7 ఫీట్ సొర
కాయ.
7 ఫీట్ సొరత్నాల కోసం ఉంచింది.
విత్తనాల గురించి ఇచ్చారు అది.
ఇక్కడేమో 4 రకాలు ఉన్నాయి.
ఇది 7 ఫీట్ సొర పోదండి ఇది.
కాదండి, ఇది ఇక్కడ ఉంది. ఇది అది ఈ 2 ఫీట్స్.
ఇదే ఓకే. ఇది 7 ఫీట్ సొర పోదు.
అంటే పెద్దగా ఎదగలేదు, లేట్ అయింది.
ఒక 4-5 కాయలు కాసినాయండి, ఇంకా ఎక్కువ కాసినాయి.
4 కాయలు వచ్చినాయి అంతే. ఇక్కడ తక్కువ వచ్చింది, ఎందుకంటే అది మింగేసింది ఈ లోపలికి అంతా ప్లేస్ ఆక్యుపై చేసేసింది.
చాలా పెద్దదండి.
అది ఇంకా ఎండలేదని దిగలేదు. ఇవన్నీ తీసుకొచ్చి ఇత్తనాలు తీస్తున్నాను ఇంటికాడ.
ఇవి అయిపోయినాయండి.
అదే అయిపోయింది. ఇంకా పని
ఏ పెద్ద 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 అనకొండల్లా ఉన్నాయి, అనకొండలాగా ఉన్నాయి.
ప్రసన్న గారు ఇచ్చిందండి సూర్యముఖి బ్లాక్, లాస్ట్ ఇయర్ వేసిన మొక్క ఇది.
బాగా కాస్తుంది, కాస్తుంది కావాలి.
దీనికి పెస్ట్ లేదు, లీఫ్ కర్రింగ్ లేనే లేదు అసలు.
అదే అదే.
ఏం కొట్టకండి మీరు. పులు ఘాటు ఎక్కువ అండి, ఘాటు ఎక్కువ.
ఇదే అండి, ఈ విత్తనమే నా దగ్గర ఉన్నది.
అవును.
ఇలా
మీకు మామూలు మిరగాయలు 4 వేస్తే ఇది 2 సార్లు.
2 సార్లు
మా మిసెస్ ముందులే వేస్తే నాకు నసాలాన్ని కంటేసింది ఘాటు. ఫస్ట్లో మామూలుగా వేసేసింది ఆవిడ.
అదే అదే.
నా దానికి ఎండ తగలదండి, ఇంట్లో ఉన్నదానికి గ్రీన్ వస్తుంది.
ఎండ తగలపోతే మళ్ళీ గ్రీన్ వస్తాయి. అక్కడ చూసారు కదా, ఎండ తగలక ఇగో ఇలాగ వస్తాయి, ఇలాగే ఉండిపోతాయి.
అవునవును
ఎండ తగలక
అవునవును.
అది ఒక ఏపు బ్లాక్ వచ్చి సేమ్ ఇలాగే అక్కడ బ్లాక్ వస్తుంది.
కొద్దిగా ఆ ఎండ ఎక్కడ తగిలితే అక్కడికక్కడ బ్లాక్ వస్తుంది, మిగతా గ్రీన్ ఉండిపోతుంది. మంచి వెరైటీ అండి ఇది. ఇది ఒకటి.
ఏసు ఏట్లకి తట్టుకోలేదు కదా, అన్నిటికి తట్టు.
దీంట్లో క్రీమ్ కలర్ సూర్యముఖి ఒకటి ఉంది. అదే శాశ్వత ఎక్కువ మొన్న అయిపోయింది, తీసేశారు.
పూత చూడండి అసలు.
ఏమండి ఇంత కాగిస్తే 2 రోజులు పైన తిన్నాము.
అవును అదే అంటున్నాను. కాదు ఎంత ఉందో పింద పోతా అండి.
ఈ సైజు వచ్చింది అసలు. ఇది కడియం ఎక్కడో నర్సరీలో
అయ్యండి కాయలు
పూత బాగానే వచ్చింది.
వచ్చిందండి. కానీ మళ్ళీ ఏం కాయండి బాబు, అసలు మర్చిపోయింది.
ఇది కడియం నుంచి తెచ్చారండి? కడియం నుంచి తెచ్చారా?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉందండి దత్త.
కానీ భలే ఉందిలే మొక్క.
కడియం నుంచి ఒక్కొక్కటి సక్సెస్ అవుతున్నాయండి.
ఏం
మంచి నాకు వచ్చినట్లు కూడా బాగుంది. కానీ సీడ్లెస్ నేను బాగా వచ్చింది, తీపి నారింజ బాగా వచ్చింది.
అవును మీది బాగానే ఉంది. అవును
ఎంత బాగా వచ్చినాయి అంటే అలాగే స్టార్ ఫ్రూట్లు కూడా రెండు బాగా వచ్చినాయి కాపు.
అవును అదే అదే. ఈ మంచి గోంగూర వేసుకున్నాడు
అంటే ఇది కొనడం వల్ల ఈ కొన్నాను మొక్కలు పెట్టుకుంటే బాగుందో లేదో చూస్తాక రమ్మంటే 5 సైట్లు కొన్నాం మేము అందరం కలిపి ఇక్కడ.
ఆయనే కొనుక్కున్నాడండి ఇల్లు కట్టే ముందు.
ఇగో ఈ పక్కనే ఇది నా క్లాస్మేట్ అండి, ఇప్పుడు కడుతున్నాడు వీళ్ళు మిస్సెస్కి రిలేటివ్.
అందరు కలిపా అందరు కలిపా. అదే అదే. అప్పుడు నేను వచ్చాను
ఇదే అదేనండి పెన్నాడు వంకాయ అనేది
ఇది కాదు తెల్ల వంకాయ అండి, వాళ్ళ ఆవు ఎంత వస్తుందో చూసారా?
కదా.
పచ్చదే దొమ్మేర వంకాయ, దొమ్మేర వంకాయ అంటామండి మేము.
దొమ్మేర వంకాయలండి,
ఎంత కాయ వస్తుంది, లైట్ గ్రీను.
పెద్ద కాయ.
ఇది చూసానుగా ఇంగువ దెబ్బ, ఇంగువ అవుట్డేటెడ్ కదా, ఎఫెక్టివ్ కనబడతలేదు. ఒకసారి మార్కెట్లో బయట వేరే తెచ్చుకోవటాలు. కాయ చాలా పెద్ద వస్తుంది కానీ పురుగు బచ్చేస్తుందండి, ఎన్నిసార్లు కొట్టాను.
అంటే ఇన్ని చెట్లు ఉండటం మీద మీకు దెబ్బ పడుతుందండి. మాకు 4-5 చెట్లకి దెబ్బ తెలియట్లేదు.
అంటే ఏమండి ఇంత మొక్కలు తెచ్చాము ఇవేమో ఇంత 5 years ఇక్కడ అండి.
ఏంటిది
ఇది విత్తనాల కోసం ఇక్కడ పెట్టా.
బాగుంది, కానీ చెట్టు మరీ పెద్దది ఏం కాదు, మామూలుగానే వచ్చింది, పర్లేదు.
ఇది ఇప్పుడే ఎదిగిందండి ఇంకా. అదైతే అంతే ఎదుగుతుంది. అదండి 365 any time sowing YSR horticulture university వాళ్ళు శ్రేష్ట వెరైటీ పర్పుల్ ఇక్కడ ఉన్నాయి కాయలు ఎక్కువ రండి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
ఇదేంటి, ఇది 5 years ఉంటుందండి ఇది?
ఇది కాదండి, ఇది మీరు ఎప్పుడు పెట్టినా మొక్క 60 రోజుల కల్లా పూత వచ్చేది, సీజన్తో సంబంధం లేకుండా. మీకు మామూలు చిక్కులాగే ఉంటుంది. ఒక 4-5 నెలలు అయిన తర్వాత ఎండిపోద్ది. మళ్ళీ విత్తనం పెట్టుకుంటే వెంటనే మళ్ళీ వచ్చేస్తుంది. అంటే మీకు అందుకని 365 days అని దీని పేరు శ్రేష్ఠ అని పెట్టారు వెంకటరమణగూడెం మనం.
ఆహా, అదే అదే.
ఈ
అంటే ఎప్పుడు వేసుకున్నా మొక్క వచ్చేది ఇది.
మొక్క వచ్చేసి 60 రోజుల్లో పూత వచ్చి
ఎప్పుడు చూసినా మొక్క వస్తుంది, పూత వస్తుంది.
పోతే
60
కాయ కాస్తుంది.
కాసేస్తుంది.
అది అది దాని స్పెషాలిటీ అది.
రోజులు పూత వచ్చి కాయ వచ్చేస్తుంది.
కాయ కూడా చాలా బాగుంది చూసారా, నిగారింపు.
బాగున్నాయి అయ్యో గింజలు.
నా దగ్గర
అండి ఇదొకటి అక్కడ ఒకటి వేసాను, తీయలేదు, ఎక్కడెక్కడ ఎదిగిపోని
ఒకటే ఒక చెట్టు ఇది
అది పోయి పూత వచ్చేద్దండి,
కాదు కదండి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా.
పూత వచ్చేద్దండి ఇది. ఈ తీసి వస్తున్నాయి వస్తున్నాయి.
ఇదిగోండి, ఇగో దుంపలు వస్తున్నాయి కదండి ఇప్పుడు. అది
ఇగో
అవునండి అవునండి.
రోజు తడి ఉంటే కాస్త దుంప ఎదుగుతుంది, డైలీ తడి పెడతాం.
దుంప
ఆవు పేడండి నీటిలో నానబెట్టి 10-15 రోజుల తర్వాత ఆ వాటర్ ఇస్తే హ్యూమిక్ యాసిడ్ కింద పనిచేస్తుంది. హ్యూమిక్ acid మనం కొనుక్కోక్క లేకుండా ఇది మళ్ళీ ఇది కూడా మనకు అంటే 1 లీటర్ మళ్ళీ 10 లీటర్లు పోసి మొక్కలు మొదల్లో పోసేసుకుంటే హ్యూమిక్ యాసిడ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది,
Humic acid
లీటర్కి 10 లీటర్లు.
ప్లస్ నైట్రోజన్ కూడా ఉంటుంది.
నైట్రోజన్ ఉంటుంది.
మా అదే అదే
ఇది అప్పారావు గారు కంపోస్ట్ అండి, అయిపోవచ్చింది. నేను ఇక్కడ నెలకు 2 సార్లు కలుపుతాను.
అంటే కంపోస్ట్ టీ
అవును, కంపోస్ట్ ఫార్ములా మీకు ఐడియా ఉంది కదా, అదే సేమ్.
తెలుసండి.
అన్నీ వేస్తే కదా.
దీనివల్ల లాభం ఏంటంటే అండి, కూరగాయ మొక్కలు అయితే విపరీతమైన ఫ్లవర్స్ వస్తాయి. ఎందుకంటే 16 రకాల న్యూట్రిషన్స్ ఇందులో ఉన్నాయి, మైక్రో మ్యాక్రో న్యూట్రిషన్స్ మొత్తం వచ్చేస్తున్నాయి ఇందులో.
అవునవును, దాంట్లో వస్తాయి. అవును అవును.
దానివల్ల అంటే ఆ మొక్కకి ఏది కావాలో అది ప్రతిదీ దొరుకుతుంది కాబట్టి పూత ఎక్కువ వస్తుంది, కాయ ఎక్కువ వస్తుంది, కాయ సైజు బాగుంటుంది.
ఇప్పుడు ఆ కంపోస్ట్ టీలో ఏమేమి కలుపుతారు ఒకసారి చెప్పండి.
కంపోస్ట్ టీలో ఒక 20 లీటర్ల తయారు చేసుకోవాలనుకుంటే 200 gram compost, 200 grams వేపపిండి, 200 grams ఆవు పిండి, ఒక 4-5 బాగా ఆవ చెక్క, ఆవపిండి అయితే ఆరబెట్టి వేసుకోవాలి, ఆయిల్ తగ్గేటట్టు.
200 grams అండి. ఆవ పిండి అండి, ఆవ చెక్క? ఆవ చెక్క అన్న పర్లేదు, ఆరబెట్టాలి. ఓకే ఓకే.
మనకి ఇక్కడ ఏరియాలో ఆవ చెక్క దొరకదు, ఆవపిండి తీసుకుంటే అది ఆరబెట్టేసుకుని ఒక పూట తర్వాత కలుపుకుంటే సరిపోతుంది.
ఆవ చెక్క దొరకదు కాబట్టి ఆవ పిండి.
ఒక 4-5 బాగా నల్లగా మాడిపోయిన అరటిపళ్ళు, ఓ 50 గ్రాములు
బెల్లం
టీ పొడి
టీ పొడి, బెల్లం ఏం అవసరం లేదండి.
టీ పొడి బెల్లం ఎక్కర్లేదు.
ఇవే ఐటమ్స్ ఇవి కలిపేసి డైలీ 2 సార్లు రొటేట్ చేస్తే clock wise 3 to 4 days. వేసవకాలం అయితే 3 రోజులు, శీతాకాలం అయితే 4 రోజులకి రెడీ అయిపోతుంది.
లో తయారై
ఇది 1:10 వాడుకుంటే మీకు విత్ ఇన్ 1 వీక్లో రిజల్ట్ కనపడుతుంది మొక్క మీద.
ఇది వీక్లీ వేసుకోవాలి.
ఇది వీక్లీ వేసుకుంటే చాలా మంచి, ఎందుకంటే లిక్విడ్ ఫారం కాబట్టి ఉండే న్యూట్రియంట్స్ వెంటనే అబ్జర్వ్ అయిపోతాయి. ఘన
అవును.
అదే అవునవును అవును.
పదార్థం అనుకోండి నెమ్మదిగా డిజాల్వ్ అవుతూ ఉంటుంది. ఇది వెంటనే అయిపోతాయి కాబట్టి మొక్కకి ఆ కంటిన్యూటీ కావాలనుకుంటే మనం ఒకసారి చేసుకుని 2 సార్లు వాడుకున్నాం, నెలకు 2 సార్లు చేసుకుంటే సరిపోతుంది.
అబ్బా వేరుశనగ
అంటే మరి ఒక 4 days 5 daysలో తయారైపోద్ది రెడీగానే, ఈజీగానే.
అవి వెంటనే 6వ రోజు 7వ రోజు వాడేమనుకోండి సపోజ్
ఇప్పుడు ఇందులో నీరు వేస్తున్న నీరు బదులు OWC water వేసుకుంటే ఇంకా బాగా పనిచేయచ్చు.
అన్నారు. నేనైతే వాటర్ వేస్తున్నాను, OWD చేయలేదు, ఇది వాటర్ వేస్తున్నాను, ఇది బాగానే ఉంది కాబట్టి.
ఏం లేదు, అంటే OWC వేస్తండి.
దీంట్లో కొన్ని మార్పులు చేసి వేరే వాళ్ళు చెప్పారు, కానీ నాకు ఇది దీని అంత ఎఫెక్ట్గా అది కనపడలా.
లేదు లేదు, మనకి ఏది సెట్ అయితే అదే అంతే.
అంటే అరటిపళ్ళు అవి తీసేసి బెల్లం వేయటం, లేకపోతే ఏంటంటే ఇంకోటి ఏదైతే అంటే ఒక బోనిమీలు కూడా వేసారు.
బెల్లం ఏమన్నారు? చెరుకు రసం, బోన్ మీలు.
అవి కూడా అంత ఎఫెక్ట్గా కనపడలేదు. దీని అంత ఎఫెక్ట్గా అది వచ్చినట్టు అనిపించలేదు. సరే మళ్ళీ అది డిస్కంటిన్యూ చేసేసి ఇదే కంటిన్యూ చేస్తున్నా, బాగా పనిచేస్తుందండి ఇది. ఇది అంటే ఎందుకంటే అప్పారావు గారు మోర్ దాన్ 1 year దీన్ని టెస్ట్ చేసిన తర్వాత కానీ మనకు చెప్పలే.
వారం రోజులు 10 రోజులు అయిపోవాలి వెంటనే.
ఎందుకంటే ఇది అమెరికన్ ఫార్ములా, దాన్ని కొద్ది మార్పులు చేర్పులు చేసి మీరు చూడండి యూట్యూబ్లో చూడండి, కంపోస్ట్ అంటే అమెరికన్ వాళ్ళు చాలా వస్తాయి. అందుట్లో బకెట్లో పోస్తాను 5 వీక్లీ వన్స్ అండి, నెలకు ఒకసారి
ఇదేమో వీక్లీ వన్స్ వేస్తారు. కంపోస్ట్ లిక్విడ్ ఏమో నెలకు ఒకసారి. అంటే కంపోస్ట్ లిక్విడ్ అది కూడా ఇలాగ ఓన్లీ కంపోస్ట్ లిక్విడ్ ఫార్ములు ఇస్తారు అంతే.
కంపోస్ట్నే లిక్విడ్ ఫారంలో ఎత్తున్నా. ఆ హ్యూమిక్ యాసిడ్ అన్నదా
ఇంక ఈ రెండే ఎరువులు మీరు వాడేది, ఆ రెండే సరిపోతాయి.
మ్యాక్సిమం ఇవి దీంతో పాటు ఆవు పేడ
ఆవు పేడ ఎలాగంటే వేస్తారు, మగ్గిపోయి డైరెక్ట్గా వేసేస్తారా?
అంటే బాగా మగ్గిపోయింది, అది కూడా పొడి చేసేస్తున్నా.
పొడిని చేసి డైరెక్ట్గా
పొడి చేసేసి నీటిలో కలిపేసి వేస్తాను, లేదంటే హ్యూమిక్ యాసిడ్ తయారు చేసి దాన్ని వేస్తాను.
హ్యూమిక్ యాసిడ్. Okay okay.
ఇవి ఎక్కువ వాడుతున్నా, మిగతా అన్ని రకరకాల వాడి వాడి ఇసుకొచ్చి వదిలేసాను.
అవును, అదే ఇదివరకు మనిషి.
వేస్ట్, ఎందుకంటే టూ మెనీ ఐటమ్స్ అన్నది కూడా ఇబ్బంది.
అవునండి.
చూస్తారు కదా ఈ వీడియో. ఇది వీడియోలో ఉండదండి, మీరు ఎదురుగుండా నుంచి సత్యరాజు గారితో మాట్లాడుతున్నట్టుగానే ఉంటుంది. అందుగురించి నేను ఇంటర్వ్యూ చేసినట్టుగా కాకుండా కూర్చుని ఇదేంటండి అదేంటని అడగకుండా ఆయన చెప్పి జాగ్రత్తగా విని నాకు వచ్చిన డౌట్లు, అంటే నాకు వచ్చినవి కాదు, అది మీకు ఏ వస్తాయో డౌట్లు నాకు తెలుసు. అందుకే మీకు వచ్చే డౌట్లు ఏ విధంగా ఉంటాయో నేనే ఊహించి అడిగినటువంటిది. అంటే నేను ఒక సబ్స్క్రైబర్ ఏ విధంగా అడగాలో ఆ విధంగా అడిగినాను. మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను ఈ వీడియో, ఎందుకంటే మీరు మాట్లాడుతున్నట్టుగానే ఉంటుందన్నమాట ఆయనతో డైరెక్ట్గా. చూసారు కదా ఆయన ఏ ఎరువులు వాడతారు, compost tea, humic acid, cow dung manure ఇవే వాడుతున్నారు. ఇవి వాడి ఎంత ప్రొడక్షన్ తీయగలుగుతున్నారు అనమాట. కాబట్టి మీరు ఈ వీడియో పూర్తిగా చూసి దయచేసి నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడానికి పెద్ద టైం ఏం అక్కర్లేదు. మీరు ఎక్కువ లైక్ చేశారనుకోండి, నా వీడియో 10 మందికి వెళ్తున్నా 10 మంది చూస్తారు. లైక్ చేయనా కూడా బద్దకించి మానేశారంటే నేను ఎంత చేసినంత ఉపయోగం లేనట్టే లెక్క. ఎందుకంటే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ 10 మందికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటే సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కి పక్కన గంట ఒకటి వస్తుంది, బెల్, ఆ బెల్ మీద నొక్కండి. అలాగే పైన ఆల్ అని ఒక బెల్ వస్తుంది, కూడా నొక్కితే నేను పెట్టిన వీడియోలకు నోటిఫికేషన్ మీ అందరికీ వస్తాయి. ఓకే అండి, thank you very much.